బాగంబర్పేట హనుమంతరావు ఇంటి ముందు 27 లక్షల వ్యయంతో సీసీ బీటీ రోడ్ పనులను మాజీ MP V Hanumantharao, Bagh Amberpet division contest corporator Shambula Usha Srikanth Goud పర్యవేక్షించారు. ఈ సందర్భంగా హనుమంతరావు మాట్లాడుతూ telangana రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత అంబర్పేట్ నియోజకవర్గాన్ని ప్రత్యేక బడ్జెట్ ను కేటాయిస్తున్నామని, దాదాపు ఇప్పటి వరకు 27 లక్షలతో అభివృద్ధి పనులను పూర్తి చేశామని ఆయన తెలిపారు. ఈ సందర్భంగా Bagh Amberpet division contest corporator Shambula Usha Srikanth మాట్లాడుతూ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, ఇన్ఛార్జ్ మంత్రి పొన్నం ప్రభాకర్, టీపీసీసీ అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్, మాజీ ఎంపీ వి హనుమంతరావు, అంబర్పేట నియోజకవర్గ ఇన్ఛార్జ్ డాక్టర్ సి రోహిన్ రెడ్డి చొరవతో అంబర్పేట నియోజకవర్గాన్ని బాగంబర్పేట డివిజన్ కి ప్రత్యేక నిధులను కేటాయిస్తున్నామని తెలిపారు. బడ్జెట్ 2 కేటాయించిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ నాయకులు నారాయణ స్వామి, రామ్మోహన్, జమీర్, బస్తీ ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
నేను ఇచ్చిన రిప్రజెంటేషన్లో 90 లక్షల వరకు రోడ్లు, ముఖ్యంగా ఈ ప్రాంతంలో ట్రాఫిక్ ఎక్కువ పోతుంది కాబట్టి మంచి రోడ్లు ఉండాలనే ఉద్దేశంతో, ట్రాఫిక్ పెరిగినప్పుడు రోడ్డు బాగుండాలి అనే ఉద్దేశంతో రిక్వెస్ట్ పెడితే ఆయన ఆల్మోస్ట్ ఆల్ 1 కరోడ్ వరకు మరి శాంక్షన్ చేశారు. పని మొదలైంది. వాళ్ళ ఇంతకుముందు కూడా కొన్ని గల్లీలలో పని చేసారు. అదేవిధంగా ఇవాళ మెయిన్ రోడ్ ఇది. ఎక్కువ శాతం జనం రోజు కొన్ని వేల మంది జనం ఈ ప్రాంతం నుంచి పోతారు కాబట్టి రోడ్లు బాగుండాలి. కాలేజీలు ఉన్నాయి, స్కూల్స్ ఉన్నాయి, బిజినెస్ ఉన్నది. జనం కూడా ఇక్కడ నుంచి షార్ట్ కట్ వస్తుంటారు, ఎక్కువ మంది వస్తారు కాబట్టి ఈ పని మొదలుపెట్టినందుకు ముఖ్యంగా కన్నన్ గారికి, వారి మున్సిపల్ సిబ్బందికి నా హృదయపూర్వక ధన్యవాదాలు. ఎక్కడెక్కడనైతే రేవంత్ రెడ్డి గారు వచ్చిన తర్వాత మున్సిపల్ మినిస్టర్గా చాలా పనులు చేయాలని, అదేవిధంగా బతుకమ్మ కుంట కూడా చేయడం జరిగింది. ఒకటి మిగిలింది, ఒకటి ఏది మహాత్మా జ్యోతిరావు పూలే ఆడిటోరియం. గతంలో మొహమ్మద్ ఆజం గారు ఏదైతే సర్ప్లస్ ల్యాండ్ను సరెండర్ చేశారు, అక్కడ గతంలో మరి పని మొదలు పెట్టాలని ఆనాడు ఉన్నటువంటి ప్రభుత్వంలో ట్రై చేశాము. ఇప్పుడు ఆ ఒక్క కార్యక్రమం చేసేస్తే పేద ప్రజలు మహాత్మా జ్యోతిరావు పూలే ఆడిటోరియంలో చిన్న చిన్న ఏదైతే బర్త్డే కానీ పెళ్ళిళ్ళు కానీ, అదేవిధంగా ప్రతి ఒక్కరు కూడా డబ్బులు ఎక్కువ లేవు కాబట్టి పేద ప్రజలకు ఉపయోగపడేందుకు అది చేస్తున్నాం. అదేవిధంగా లైబ్రరీ కూడా మహాత్మా జ్యోతిరావు పూలే లైబ్రరీ, అందులో ఆడిటోరియం కట్టాలనేది అది ఒకటి పెండింగ్ ఉంది. అది కూడా రేవంత్ రెడ్డి గారు తప్పనిసరిగా చేస్తానని ప్రామిస్ చేశారు. అది ఒక్కటి చేసేస్తే ఈ ప్రాంతం అంతా బాగా అభివృద్ధి చెందుతుంది, బడుగు బలహీన వర్గాలకు న్యాయం జరుగుతుంది. రోడ్లు, డ్రైనేజీ ఇవన్నీ కూడా బాగుంటే డీడీ కాలనీ ఈ ప్రాంతం అంతా బాగా అభివృద్ధి చెందుతుంది అనేది నా ఉద్దేశం. తప్పనిసరిగా రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే ప్రజలకు ఇబ్బంది పడుతున్నటువంటి ప్రాంతాలలో అభివృద్ధి చేయాలనేది ముఖ్యమంత్రి ఆలోచన. దాన్ని ఇంప్లిమెంట్ చేస్తున్నందుకు మా ముఖ్యమంత్రి గారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు.